Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
ఇగోండి, ఇవైతే అర లీటర్ పాలండి, గేదె పాలు అన్నమాట. ఇవి ఫస్ట్ రోజు పాలండి. గేదె ఈనిన తర్వాత ఫస్ట్ రోజు పాలు, జున్ను పాలు. అందుకనే ఇంత కలర్గా ఉన్నాయన్నమాట. ఇవి ఫ్రెష్ అండి ఇవి పాలైతే. ఈ పాలల్లో మనం క్లాత్ ముంచి ఎండబెట్టుకోవచ్చు కూడా, ఫస్ట్ రోజు పాలు కాబట్టి. కానీ మేము క్లాత్ పెట్టట్లేదండి, ఇలాగ పెట్టేస్తున్నాము. ఇదిగోండి, పాలల్లో బెల్లం ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. నేను అర లీటర్ పాలు వేసాను కదండి, నేను బెల్లం ఏమో ముప్పావు కిలో వేస్తున్నాను. ముప్పావు కిలో బెల్లం అండి ఇది. కేజీకి ఒక 100 తక్కువ అనుకోండి, అంత వేసాను నేను బెల్లం. మీరు మీ స్వీట్ని బట్టి కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించుకోవచ్చు. అలాగే అందులోకి 2 లీటర్ల దాకా పాలు వేసామండి. అంటే ఫస్ట్ రోజు పాలు కదా, కొంచెం చిక్కగా ఉంటాయి అన్నమాట. సో మనకి పాలు ఎక్కువే పడతాయి. సో ఇలా బెల్లం కరిగేంత వరకు కలిపేసుకొని పాలన్నీ వడకట్టుకోవాలండి మనం. ఇలా టీ వడపోసుకునేది ఉంటుంది కదా, అది పెట్టేసుకొని మనం ఇలా వడకెట్టుకోవాలి. ఇలా వడపోసుకోవాలి ఒక గిన్నెలోకి. మనం ఏ గిన్నెలో అయితే జున్ను చేయాలనుకుంటున్నామో అందులో ఇలా వడపోసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇదిగోండి, నేనైతే ఇలా మిరియాలని పొడిగా చేసుకున్నానండి. మిరియాలు అలాగే ఒక 2 యాలక్కాయలు అనమాట. ఈ పొడిని ఇప్పుడు నేను ఇందులోకి యాడ్ చేసేస్తున్నాము. ఇలా యాడ్ చేసేసి బాగా కలిపేయాలండి. మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేసాము. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఏదైనా వెడల్పు గిన్నె ఉంటే దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మేమైతే ఇలాగా ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసుకొని అందులో ఈ గిన్నెని పెట్టేసాము.
ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి బరువుకి పైన ఏదైనా పెట్టాలండి. ఇదిగోండి, ఇలా బరువుకి ఏదైనా పెట్టేసి మూత పెట్టేసేయాలి. కుక్కర్లో అయితే మనం విజిల్ పెట్టకుండా మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 25 మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలానే లో ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 25 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి నేను 25 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా మూత తీసి ఇగోండి, ఇలా చాకుని మనం ఇలా గుచ్చితే తెలుస్తుందండి మనకి. ఇలా క్లీన్గా వస్తే మనకి జున్ను అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాము. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో పెట్టండి. Please like, share and subscribe. Thank you for watching.